ఇంకో వార్త, కేసీఆర్ని కొట్టింది నేనే, గద్దె దించింది నేనే అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిన్న ఆ మీడియాతో మాట్లాడుతూ అది ఇచ్చిండ్రు. పార్లమెంట్లో కూడా గుండు సున్నా తెచ్చింది కూడా నేనే, ఆయనదేమో మాజీ సీఎం, నేను ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి, ఆయనదేమో మాజీ సీఎం స్థాయి, కాబట్టి ఆయన దించింది కూడా నేనే, ఈరోజు పార్లమెంట్లో ఆయనకు గుండు సున్నా తెచ్చింది కూడా నేనే, ఆ కారణాలు మొత్తం నేనే అని చెప్పేసి ఆ వార్త. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇక రాదన్న సందర్భంలో రేవంత్ రెడ్డి వచ్చి ఉడుకు రక్తం ఉడుకు రక్తం జనాలకు అందించి ఆయన మాటలకు జనాలు అట్రాక్ట్ అయ్యి ఎంతో కొంత ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకొచ్చింది కూడా నిజాలు ఒప్పుకుంటే రేవంత్ రెడ్డి వల్లనే అని చెప్పేసి జనాలు ఎక్కువ మొత్తంలో నమ్ముతారు. అది కూడా ఒక విషయం అయితే కావచ్చు. కాకపోతే ఆ కేసీఆర్ పదేళ్లలో చేయలేని పనులు నేను పద్నాలుగు నెలలలో చేస్తున్నా కాబట్టి ఇప్పటికీ ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీ పోయినామని చెప్పేసి అంటే ముప్పై తొమ్మిది సార్లు కాదు తొంభై తొమ్మిది సార్లు ఢిల్లీ పోతా రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పేసి అంటే ఆయనదేమో మాజీ ముఖ్యమంత్రి స్థాయి, నాదేమో ముఖ్యమంత్రి స్థాయి కాబట్టి అయ్యా అని చెప్పేసి ఆ మాటలు మాట్లాడిండు. ఇంకా చూడాలి. ఇంకోటి గ్రూప్ వన్ గ్రూప్ వన్ మార్కులు విడుదలని సంబంధించినటువంటిది ఆ అవి వచ్చినాయి. వాళ్ళ ఉద్యోగ అవకాశాలు కూడా చేయాలి. ఆ ఉద్యోగ అవకాశాలు కూడా చేయాలంటే కూడా నిన్న మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు, కొద్దిమంది కుల సంఘాల వాళ్ళు ఆ కులాల రిజర్వేషన్ ఆధారంగా వాళ్ళు కేటాయించాలి, అప్పటిదాకా పోరాటాలు చేస్తామని చెప్పేసి అంటాడు. ముఖ్యమంత్రి గారేమో దానికి దాని కులాలకు అనుకూలంగా లేకుండానే ఆ వర్గీకరణకు అనుకూలంగా లేకుండానే చేస్తామని చెప్పేసి అంటారు. కాకపోతే ఏంటంటే చేస్తేనే బాగుంటుందని చెప్పేసి కుల సంఘాలు అంటారు కూడా దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి ఆ కోరుకుంటున్నాం. హైటెక్ అమలుతో సమీకృత గురుకులాలు నాణ్యమైన చదువుతో ఆకట్టుకునే వసతులతో ఉండేలా నిర్మాణాలు చేపడతాం. విడివిడిగా అకాడమిక్ డార్మెంటరీ, వంట, భోజనశాలల భవనాలు, అధ్యాపకులకు ఇతర సిబ్బందికి క్యాంపస్లోనే భారీ క్వార్టర్ క్వార్టర్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇచ్చిండ్రు. అది మాత్రం చూడాలి సార్, ఎందుకంటే కూడా పిల్లలు బాగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి కావాల్సిన అట్మాస్ఫియర్ అంత ఉండాలి. చాలా దిక్కుల రోజు ఒక దిక్కున ఏదో కార్యక్రమం జరుగుతున్నది, వాళ్ళని పట్టించుకోలేని అవసరం. పేపర్లో పరిమితమయ్యి ఇది వాళ్ళకు కనీసం ఆ పర్యవేక్షణ లేకుండా చేయొద్దు. కాబట్టి వాళ్ళని దృష్టి పెట్టాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. అది ఎంతవరకు సాధ్యపడుతుందో చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి అంటారు. ఇంకోటి, అర్హులకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ రాసిండ్రు. అర్హులకే ఇందిరమ్మ ఇల్లు అంటే పాపం చాలా వరకు ఊళ్ళలో ఆ బతుకు తెరువు కోసం ఈ సిటీ అట్మా అట్మాస్ఫియర్కి వచ్చారు. వాళ్ళు కనీసం రూములు కట్టాలి, కిరాయిలు కట్టలేని సందర్భంలో ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ లాంటి దాంట్లో అవకాశాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి ఎక్కువ మొత్తంలో కోరుకుంటా ఉన్నారు. కాబట్టి దీనిపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే దానికి ఉన్నటువంటి ఆ మంత్రి గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఆ ప్రజల మనిషిగా ఆయనను కొనియాడుతూ ఉంటారు. కాబట్టి ఆ కిరాయి హైదరాబాద్ లాంటి మహానగరంలో ఉన్నటువంటి వాళ్ళపైన కూడా దృష్టి పెట్టాలి. ఇంకోటిసారి అక్కడ మండలాలలో రూరల్లలో రూరల్లలో కూడా అర్హులకు అందలేదని చెప్పేసి అంటారు. ఇక మరి తొందరగా అర్హులకు అందే విధంగా చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే ప్రతిదీ ఎమ్మెల్యే ఒక పరిధిలోనే జరుగుతుంది అంటారు. కాకపోతే మరి వివిధ పార్టీల నాయకులు ఉంటారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా చేస్తారా, అందరిని కలుపుకొని చేస్తారా, దానిపైన దృష్టి కూడా పెట్టాల్సిన అవసరం తమరి పైన ఉన్నదని చెప్పేసి టీఆర్ టీఆర్ఎస్ నుంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి వాళ్ళు రూమ్ కేఎల్ గడ్డలకు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్లకు డబుల్ బెడ్రూమ్ దాంట్లో అవకాశాలు కల్పించి వాళ్ళు ఉపాధి అవకాశాలు బతకడానికి వచ్చారు కాబట్టి అవకాశాలు కల్పించాలని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఇది కూడా టీఆర్ నిజం నుంచి ప్రభుత్వానికి విన్నవిస్తాం, దీనిపైన కూడా పరిశీలన చేయాలని చెప్పేసి ఆ దానికి సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి విన్నపాన్ని టీఆర్ నిజం నుంచి తెలియజేస్తున్నాం. దీనిపై ఒకసారి ఆలోచన చేస్తారని చెప్పేసి తమని వేడుకుంటున్నాం. టీఆర్ నిజం అనేది ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి నిజాలు టీఆర్ నిజం మా నిజం, మేము నిజాలు చెప్తాం, ప్రజల కోసమే మాట్లాడతాం. కాబట్టి ఎక్కువ మంది మమ్మల్ని ఆదరించాలి, సబ్స్క్రైబ్ కావాలి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి ప్రజలను కోరుకుంటున్నాం.